నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 135. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఒక్కొక్కసారి మనం చేయగలిగిన పనుల కన్నా చేయకూడని పనులు తెలుసుకోవటం చాలా అవసరం. వినుము, మనము చేయగలిగిన పనుల కన్నా తలచ చేయకూడని పనులు తెలుసుకొనుట చాలా అవసరం బనిపించు సహజముగను ఆర్యవాక్కులు గదలంచి ఆచరించు, ఆర్యవాక్కులు గదలంచి ఆచరించు. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.